హుసేనాపురం వెళ్ళినాడు. హుసేనాపురం మద్దిలేటి. నెక్స్ట్ జత వారు నెక్స్ట్ రెడీగా ఉండాలనా. గౌస్ముని ఉరుసు సందర్భంగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రజానీకానికి అభినందనలు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఎవరైనా భోంచేయకపోతే భోంచేయవలసిందిగా మరి మరి కోరడమైనది. అన్నదాన కార్యక్రమానికి దాతలు కొసనపట్ల వెంకటేశు, అదేవిధంగా బోడి దానవీర గారు, వీరి ఇరువురు సహాయంతో భోజన కార్యక్రమం జరపబడుతున్నది. అదేవిధంగా మూడు రోజుల కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం నిరంతరము జరుగుతున్నది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ త్వరగా నెక్స్ట్ జత వారు కూడా రెడీగా ఉండవలెను. ఇక్కడ బల ప్రదర్శన చేస్తున్నటువంటి బొందిమడుగుల హుస్సేన్, ఇది రెండు పళ్ళ దూడలు మాత్రమే, లేగ దూడలు. శిక్షావళి బొందమడల శిక్షావళి నాలుగు పళ్ళ విభాగం అయితే రెండు పళ్ళ తోటి ఉన్నటువంటి కోడ దూడలు ఇవి.
యొక్క డ్రాలో పదమూడవ నెంబర్గా షేక్ షావాలి గారు, బొందిమడుగుల గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. బొందిమడుగుల గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పదమూడవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న శిక్షాపల్లి గారు పోరాటం చేయాలా? మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మరి ఆశామాష కాదు, కేకలు రావాలి మరి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి, ఐదవ స్థానానికి, ఆరవ స్థానానికి కూడా రెండవ రౌండ్ లో ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి డ్రాలో పద్నాలుగో నెంబర్గా తలారి మద్దిలేటి గారు, విశ్వనాపురం గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా. డ్రాలో పద్నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా. పదహైదవ నెంబర్ వారు రెడీగా ఉండాలా. సనుగుల గ్రామ పెద్దలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి డ్రాలో పద్నాలుగవ నెంబర్ గారు బయలుదేరి రావాలా. తలారి మద్దిరెడ్డి గారు, విశ్వనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు దయచేసి సహకరించాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం పదమూడు సెకండ్లు ఆరవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేక!
తదుపరి డ్రాలో పద్నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా. తలారి మద్దిలేటి గారు, విశ్వనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. డ్రాలో పద్నాలుగో నెంబర్ వారు బాబు బయలుదేరి రావాలా, ఆలస్యం చేయరాదు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తదుపరి డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారనా దయచేసి సహకరించాలి బాబు. తలారి మద్దిలేటి గారు, విశ్వనాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు సహకరించారు. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ రౌండ్ లో ఆరవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. తలారి మద్దిలేటి గారు, విశ్వనాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. తదుపరి పదహైదవ నెంబర్గా దండు శకుంతలమ్మ గారు, కొనిదేర గ్రామం, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా వారు. పదహైదవ నెంబర్ వారు రెడీగా ఉండాలా. అదేవిధంగా యొక్క చనుగొండ గ్రామ కమిటీకి, గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, యావత్ మంది ప్రజానికానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్లో రెండు నిమిషాల ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? తలారి మద్దిరెడ్డి గారు, హుస్సేనాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు ఆలస్యం చేరాలని సహకరించాలి.
పోతున్నాయి అబ్బాయి అప్పుడే ఇడుస్తున్నాయి గాడి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఎనిమిదవ రౌండ్ లో ఆరవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి ఆరవ స్థానానికి. షేక్ షావాలి గారు, గొండిమడుగుల గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు తలారి మద్దిరెడ్డి గారు, విశ్వనాథపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు బయలుదేరావాలా?
వచ్చిన అనా వచ్చినారు, ఇక్కడ ఇక్కడ ఉన్నారు.
సార్ గౌరవ లాంగర్ పోలీస్ సార్, సార్ గౌరవ లాంగర్ సార్ కొద్దిగా బయటకు ఉంటుంది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత తొమ్మిదవ రౌండ్లో రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చెప్పండి చెప్పండి
అనా ట్రాఫిక్ జామ్ అవుతుందేమో, కొంచెం అక్కడ ఉంటే బాగుంటుందేమో.
సార్.
డ్రాలో పద్నాలుగవ నెంబర్ వారు బయలుదేరవల తలారి మద్దిరెడ్డి గారు, హుస్సేనాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఆ యొక్క జత రెండు పళ్ళలోది. ఇదే ఫస్ట్ కోర్టు తిప్పడం, ఇదే ఫస్ట్ కోర్టు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయము మీకు ఆఖరి నాలుగు నిమిషములు. మీ జత ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఆహా, కేక కేకలు రావాలా, కేరింతలు కొట్టాల మరి.
ఏ పొద్దున ఎద్దు పట్టుకున్నాడు. ఏ పట్టుకున్నాడు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు ఏ మినిట్ కేలియే. మీ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పదిహేడు రౌండ్లు తిప్పాలా, తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. కానీ మీరు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఈ రౌండ్ చాలా పోరాటం చేయాల, చాలా పోరాటం చేయాల. ఇప్పుడు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. చాలా పోరాటం చేయాల. ఆహా,
చచ్చిపోతుంది అది
రెండు రెండు వందలు
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు ఆఖరి రెండు నిమిషాలు. మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. కానీ ఆరవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు తిప్పాల, తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
ఇంకా రామనా బసన ఇంకా సమయం నిమిషం ముప్పై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకొని ఈ జత పన్నెండవ రౌండ్ అనగా మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానంలో కూడా లేదు. ఈ జత ఏ స్థానంలో కూడా లేదు. బాబు ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉండాలి. ఏం నిద్ర పోతున్నావా ఎట్లా? ఎద్దులు రెడీగా అంటే నువ్వు నిద్ర పోతుంటే ఎట్లా?